మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేయమని బలవంతంగా అడగం. కానీ ఈ కథ మీ మనసుకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
రామభక్త హనుమంతుడి భక్తికి మించినది ఈ లోకంలో మరొకటి ఉండదు. ఆయన చేసే ప్రతి పని శ్రీరాముని కోసం, ఆ భగవంతుని సేవ కోసం. ఒకరోజు హనుమంతుడు సీతమ్మగారి గదిలోకి వచ్చాడు. అమ్మా, మీరు ఈ ఎర్రటి సింధూరం ఎందుకు పెట్టుకుంటారు అని ఆశ్చర్యంగా అడిగాడు. సీతాదేవి నవ్వుతూ ఇలా అన్నారు, హనుమా, ఇది నీ ప్రభు శ్రీరాముని దీర్ఘాయుష్కుడిగా ఉండాలని పెట్టుకుంటున్నాను. ఈ మాటలు విన్న హనుమంతుడి మనసు ఆశ్చర్యంతో నిండిపోయింది. ఒక్క బిందువు సింధూరం ఆయుష్షు ఇస్తే శరీరం మొత్తం పూస్తే ఎంత ఉత్తమం అనుకున్నాడు. హనుమంతుడు తన శరీరాన్ని మొత్తం సింధూరంతో పూసుకున్నాడు, తలనుంచి కాళ్లదాకా. ఆయన ప్రేమ, ఆయన భక్తి అద్భుతమైనవి. రాముడు ఆశ్చర్యపోయి అడిగాడు, హనుమా, నీవు ఇంత సింధూరం ఎందుకు పూసుకున్నావు? హనుమంతుడు వినమ్రంగా ఇలా అన్నాడు, ప్రభూ, ఇది నా ప్రేమ. మీరు సదా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. శ్రీరాముడు ఆనందంతో హనుమంతుడిని ఆలింగనం చేశాడు. హనుమా, నీ భక్తి భూలోకానికి మార్గదర్శకంగా నిలుస్తుంది అని అన్నారు. ఈ రోజుకు హనుమాన్ ఆలయాల్లో ఆయనను సింధూరంతో అలంకరించడం ఆనవాయితీ అయింది. శుద్ధమైన హృదయంతో చేసిన సేవే ఓ నిజమైన భక్తి.